నువ్వే ఒక వేస్ట్ గాడివి, నీకు తోడు ఇంకో వేస్ట్ గాడా? ఏరా నీ ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం వేస్ట్ గాడేనా? సరిగ్గా పెంచలేదా ఎవరు మిమ్మల్ని?
అన్నా
ఏంటి నాకు అనుకో
ఉన్నారు సార్, భద్రంగా ఉన్నారు. కాకపోతే కొంచెం క్లోరోఫామ్ ఇచ్చాము అంతే. ముందు మన మధ్య మ్యాటర్ జరగాలి. ఏరా
అంతే కదా, మా అన్న అంటే నాకు ప్రాణం. అమ్మైనా నాన్నైనా నాకు మా అన్న. అలాంటిది మా అన్ననే కాలర్ బట్టి ఆఫీస్ నుంచి బయట చేస్తావా? రాయ్, నీకు తెల్లా, ఆ ఈశ్వరుడి కోపం వస్తే ప్రళయం, ఈ ఈశ్వరుడికి కోపం వస్తే విలయం. ఈ విలయం నీ కుటుంబం మీద పడింది, నీ కుటుంబాన్ని నాశనం చేస్తా.
అన్నా అన్నా, ఆంపోతుకు డ్రెస్ చేసినట్టుగా ఉన్నావు నువ్వు. ఈ శంకర్, నువ్వే ఒక వేస్ట్ గాడివి, నీ తోడు ఇంకో వేస్ట్ గాడా? ఏరా మీ కుటుంబం కుటుంబం అందరూ వేస్ట్ గాలేనా? ఎవరు పెంచలేదా సరిగ్గా మిమ్మల్ని?
ఓకే కట్. చెప్పారు కదా, సరిగా ఎవరు పెంచలేదురా మిమ్మల్ని అనుకున్న అన్నాక వెంటనే మీ డైలాగ్ కదా,
అది బాబు బాబుగారు
సార్
మీ డైలాగ్ చెప్పండి.
ఇంకోసారి చెప్పండి సార్.
సార్ గురించి మీకు తెలీదు.
ఇదే ఆయన డైలాగ్ అందరూ నా డైలాగ్ కదా, ఏం చెప్పారు ఇందాక?
సార్ ఏయ్ సార్ని వదిలేసి ఆ పిల్లలు కొడుకు మీ దగ్గర ఉన్నారు కదా, మీకేం కావాలో చెప్పండి.
సార్ రేయ్ రేయ్ సార్ని వదిలేసి ఆ పిల్లలు మీ దగ్గర ఉన్నారు కదా, మీకేం కావాలో చెప్పండి అనే కదా.
సార్ వదిలేసేవద్దు సార్, సార్ని వదిలే నేను నేను వదిలే ఉన్నారు నన్ను అట్లా వద్దు.
సార్తో ఆ మ్యాటర్ వదిలేసి అంతే.
ఆ మ్యాటర్ వదిలేసి
ఇక్కడ
ఆ విషయం వదిలేసానండి, ఆ విషయం వదిలేసి
ఓకేనా?
Okay sir,
ఏ
Ready,
Ready sir, rolling.
action. Sir cue మీరే చెప్పాలి
Sir sir మీరు ముందుకు వెళ్ళకండి సార్.
సార్, మీది ఓవర్లాప్, మీరు మీరు అక్కడే ఉండండి సార్.
okay okay.
Sir
మీరు చెప్పండి సార్ డైలాగ్ ఫస్ట్, మీరు చెప్పాలి. మీరు చెప్పాక ఆయన చెప్తారు.
ఎలా పెంచారా మీ ఎలా?
sir ready sir, ready sir, rolling.
అదే ఎలా పెంచారు అదే
నాకు కత్తి చేతులు కోపంగా చూస్తా ఉన్నా.
రెడీ
ఎత్తే అక్కడ
అది లేదు సార్. అప్పుడు మీరు ఎలా పెంచారు అన్నప్పుడు మేము ఒకరికొకరు చూసుకున్నట్టు అంటాం.
పెంచేదే మాటలు పెట్టుకో అక్కడ ఊర్లో పీకిపోయిన మాటలు అంతా సెట్లో మాట్లాడిపోతా.
రెడీ రెడీ camera
Ready sir, rolling.
action.
ఏ శంకర్, సరిగ్గా పెంచలేదురా మిమ్మల్ని ఎవరిని, లేకుండా ఇట్లా ఉండేవాళ్ళు కాదని
ఏయ్ సార్ విషయం పక్కన పెట్టండి.
Sir ఎందుకు సార్ అంత ముందుకు వెళ్తారు?
సరే సార్, ఓవర్లాపా?
మీరు అక్కడి నుంచి చెప్పండి, అంటే మీరు ఓవర్లాప్ చేస్తున్నారు,
నాకు ఊర్లేకపోతుంది.
ఓ ఓ ఇక్కడ నుంచి చెప్పేస్తాను సార్.
అక్కడి నుంచి చెప్పేయండి.
ఓకే.
రే ఆ మ్యాటర్ అంతా వదిలేసి సార్ వాళ్ళ
మీకు దగ్గర
పిల్లలు ఎక్కడ పంపించేయండి.
అబ్బాయిని అమ్మాయిని పంపించండి, మీకేం కావాలి.
ఏ ఊరుకోండి, నీ సైడ్ ఎలా వద్దు.
Ready ready
Sir ready sir, ready sir, rolling.
action.
Shankar, నువ్వే ఒక వేస్ట్ గాడివి, నీకు తోడు ఇంకో వేస్ట్ గాడేంట్రా? ఆ పోతుకు డ్రెస్ చేసేట్టుగా ఉన్నాడు. ఏరా నీ ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం వేస్ట్ గాళ్ళేనా? సరిగ్గా ఎవరు పెంచలేదా మిమ్మల్ని? లేకపోతే ఇట్లాగ ఉండేవాళ్ళు కాదురా మీరు.
రేయ్ రేయ్, కారు విషయం వదిలేండి. పిల్లలు ఇద్దరు ఎక్కడున్నారు చెప్పండి. మమ్మల్ని మా హ్యాండ్ ఓవర్ చేయండి పిల్లకాయలు.
చెప్పేశ్వర్.
పిల్లలు నీకు హ్యాండ్ ఓవర్ చేయాలి. అది చూడండి,
చూడేశ్వర్, నన్ను ఏమనుకున్నా? బుర్ర ఊదితే పుట్టి నుండి లేస్తే పాము అనుకున్నావా? నేను వెయ్యి పడగలుండే నాగశేషుని తెలుసుకో.
నేను ఎందుకు ఎక్కువ ఫోకస్ చేయను?
ఒక దెబ్బకే నిలువలేనాడు, నువ్వేంట్రా తోపు?
ఏ దరిద్రులారా, చూస్తున్నారండి, కొట్టండి.
అంతవరకే. అదే హీరో
అది బిజినెస్ మ్యాన్ హీరో.
హీరోయిజం అంటే అదే.
అమీర్ ఖాన్ ఇంత ఉంటాడు, ఎంత పెద్ద పెద్ద విలన్లు కొట్లా.
అవును, అమెరికా కొట్టే అతను కూడా.
ఎవరు అమెరికానా?
ఏమే
ఈ లైట్లు తేడా తెలియట్లేదా సార్?
ఓహో,
అంటే ఆ పాత్ర తీశారు ప్లాన్
లేదంటే మధ్యలో చిన్న ఎలివేషన్ వేసుకోవాలి.
సార్.
ఆయన కో- ఆయన కోపం రాగానే సూర్యుడు భగభగ ఇలా మధ్యలో
తీసేయండి సార్,
అలా వేసుకో, వెళ్ళు వెళ్ళు, అలా వేద్దాం పో.
వేయండి.
వెళ్ళు, ఒక లుక్ ఇలాగ వేసి అప్పుడు సూర్యుడు వచ్చి అప్పుడు కొట్టచ్చు. వెళ్ళు వాళ్ళు
ఎట్ట కావాలంటే అటు చేసుకోవచ్చులే బా, మన చేతిలో ఉండేది కదా.
ఏ బాగుంటుంది, చేద్దాం వెళ్ళు. వద్దు, ఓటీటీకి పెట్టేది కాదు, ఎవడో పెట్టేది. Let us get the work done. ఆరింటికి పోదాం, చేద్దాం మాట.
వీడియో అవసరం లే, ఫోటో తీసుకో సార్.
చలో చలో సార్, రండి రండి, పొజిషన్కి రండి.
నేనేమన్నా అడ్డం గిడ్డం ఏమైనా పొమ్మంటారు సార్? ఏం అవసరం లేదు కదా.
మీరు ఇంకా
ఎవరి చేతన కర్ర లాక్కొని ఏమైనా ఏమంటారా?
మళ్ళీ మళ్ళీ ముందు ఇది అవనివ్వండి.
రైట్ రైట్,
నన్ను కొట్టేస్తే మళ్ళీ మీ బాధలు మీరు పడండి. రేంజ్లో వస్తుంది, పడుకునేస్తారా?
నేను కొట్టాకలు పడిపోవాలి కింద.
ఒకసారి పొజిషన్ తీసుకోండి సార్, మీరు చేసిన
కర్ర తీసుకోవద్దా?
ఒకసారి తీసుకోండి సార్ పొజిషన్. ఒకసారి ఎక్కడికి అంటారు సార్? అనండి సార్, కొట్టేది అనండి సార్. అని అక్కడ డైలాగ్ చెప్పండి సార్. మీ డైలాగ్ ఉంది కదా సార్ ఇందాక.
ఒక దెబ్బతో ఒక దెబ్బతో ఒక దెబ్బతో కూలిపోయావు.
పైకి లేప పైకి లేపండి.
నువ్వేంటనా రౌడీ తోపు?
ఏయ్ వేసేయండి రా.
నువ్వు తలగా దిమ్ము తిరిగింది ఆల్రెడీ. అతను చెప్పలేయా? యో నువ్వు ఎక్కడుంటావు? అతను నేను ఓటేక్ చేశాను, అతను నువ్వు జాగ్రత్తగా ఉండు.
ఆ పక్కన ఆ పక్కన. సరే
నీ తెలుసు, నువ్వు చెప్పాలి, నువ్వు మాట్లాడలేదు నువ్వు ఆ దెబ్బకు.
ఓకే.
రే వేసేయండి
శ్రీరామ్ వాళ్ళు వస్తే నీతో పని ఉంటుంది, వాళ్ళు రాకపోతే మీకు
ఇక్కడ ఉండండి సార్. ఇక్కడ ఉండండి.
ఫోన్ చేస్తే అంటే వాళ్ళు
ఓకే సార్, రెడీ సార్.
అన్నయ్య ఒక దెబ్బకే కూలిపోయావు, నువ్వేంత తోపుకాడు.
ఏ దద్దమ్మలారా చూస్తారే, కొట్టండి.
సార్ కొట్టాలి సార్, కొట్టాలి సార్, ఏ సార్ కొట్టండి సార్.
ఇక్కడ కొట్టాలి,
భుజం మీద కొట్టాలి
సార్. ఏం పెద్ద దెబ్బ తగలవు సార్.
తగలా సార్.
తెలుసు.
ఈ యాంగిల్లోనే కొట్టాలి, ఇదే చిట్లు ఉంది.
మీరు సార్ గట్టిగానే కొట్టండి సార్, ఇరగాలి సార్.
ఏం కాదు,
నేను ఇరుగు ఎత్తుకు కొట్టాలి కదా, ఇరు ఇరుగేది వద్దులే, ఎత్తుకు కొట్టాలి కదా.
అది మొత్తం ఇరగదు సార్, మీరు కొడితే ఇక్కడికి ఇరుగుద్ది సార్, ఇక్కడికి ఇరుగుద్ది సార్. ఈ ముక్కు ఉంటుంది సార్ ఈయన కొట్టడానికి.
అది
ఫిఫ్టీలో తీస్తున్నావా బాల్? ఫిఫ్టీ
రబ్బర్ కట్టేది,
ఫిఫ్టీలో తీస్తున్నావా?
ఈశ్వర్ గారు వెనక్కి ఈశ్వర్ గారు వెనక్కి
మునక్కర్ర అది.
తగలేదు సార్. సార్ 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 మీ శిష్యుడే కదా సార్, ఇందాక నుంచి డైలాగులు సరిగ్గా చెప్పట్లేదు కదా, కొట్టండి.
సరే ఎంత
ఏముంది, మీ శిష్యుడు సరిగ్గా చెప్పట్లేదు డైలాగులు, కొట్టండి.
ఎవరు చెప్పలేదు?
ఏమనుకుంటాడు అలా జరగను.
అలాగే సార్. ఎట్లా
Sir ready sir,
పళ్ళని కొట్టండి. అది
sir ready sir, ready sir, rolling.
అన్నయ్య ఒక దెబ్బకే కూలిపోయావు, నువ్వేంటి తోపు?
ఏ దద్దమ్మలారా చూస్తారే, కొట్టండి. కొట్టండి.
లేదు సార్, సార్ కొట్టాలి సార్.
కొట్టాలా?
సార్
ఏం కాదు, అవును, గట్టి సౌండ్ రాండి.
నేను నేను అందుకుంటాను.
ఒక్క నిమిషం సార్. సార్ ఈ యాంగిల్లో ఉంటే మీకు ఈజీగా ఉంటుంది దెబ్బ.
పెట్టుకో, సౌండ్ వస్తుంది. ఈ సాదా మీద కొట్టు సార్, ఏం కాదు.
ఇరిగిపోయింది ఆల్రెడీ.
పెట్టుకో పెట్టుకో పెట్టుకో. ఉండే కొట్టేటప్పుడు వదిలేయి. కొట్టేటప్పుడు ఇట్లా పట్టుకో సార్, కొట్టేటప్పుడు వదిలేసి
ఇక్కడ పెట్టాలయ్యా, ఏంటమ్మా? ఊరుకోండి.
పోతే పోయిందిలే, వదిలేయ్.
అక్కడే పట్టుకో.
అని ఇప్పేసిన దారం మీద
అది తల మీద అయితే భయపడాలా, సద కదా, ఏం కాదు.
ఏం బాలు
కర్ర ఇరిగిపోయింది సార్.
కట్టాలా?
Sir ready sir.
అన్నా అది
ఓకేనా?
సార్ ఇవి చెప్పకండి సార్, ఆయనే చెప్పేస్తాడు.
నువ్వు ఆ పొజిషన్లో పట్టుకో.
అతను పాస్ తీసినాను
లేదు లేదు, ఇలాగే దాకా.
మీరు ఈ లోపు లేపాను అన్న, ఈ లోపు చెప్పాను అన్న.
స్టార్టింగ్ ముందు ముందు కుమారా స్టార్టింగ్.
ఆయన కొట్టాలి సార్.
మీరు ఆయనకి మధ్యలో చెప్తారు కదా సార్, చెప్పండి అన్న, చెప్పకండి. Okay sir, ready sir.
Dialogue
కొట్టేసి అట్లే కొట్టేసి డైలాగ్ చెప్పేసి.
Sir ready sir, ready sir, rolling.
Airport అనుకుంటున్నాను, అంత మీడియాలో వస్తున్నారా?
అన్నయ్య.
ఒక దెబ్బకే కూలిపోయావు, నువ్వేంది తోపురవుడి?
ఏ దద్దమ్మలారా, చూస్తారా? కొట్టండి.
అట్లే అట్లే అట్లే.
Okay sir, okay sir, okay sir.
Sir, ఈ కర్ర మీరు ఈ పక్క పట్టుకోండి అంటే మీరు ఈ పక్క పట్టుకోండి.
నువ్వు ఇచ్చింది ఏంది?
ఆయన కరెక్ట్ గానే ఇచ్చారు సార్, మీరు పట్టుకోవడం రాలేదు.
కొట్టుంటే ఇరిగిపోయింది. మళ్ళీ కొడతారు, కొట్టిస్తారా?
ఫటాఫట్ కానిచ్చండి.
ఎన్ని గంటలకు రావాలి? ఎన్ని గంటలకు వచ్చారు?
నాకు మందు
ఇంకా పనులు ఉన్నాయి.
ఈరోజు మళ్ళీ నేను come back, came back again. చూడు. Oh my God, ఏంటి సార్ అంత దెబ్బ కొట్టారు?
బాగానే కొట్టినారు.
పదండి సార్, పదండి, చేసేద్దాం.
ఇంకొకసారి కొట్టిస్తావా?
కోపాలు పొంగుతా ఉన్నాయి కదా సార్.
భలే తగిలింది సార్.
తగిలిందా?
అసలు సౌండ్.
నేనంతేనా? ఓకే, మిగతా వాళ్ళు చూస్తావా? రేపు రేపు తీసుకోవద్దా?
సార్ రండి సార్. సార్ మళ్ళీ సార్
సేమా?
కొట్టండి సార్, కర్ర ఎరగాలి సార్.
ఏడు శ్రీరామ్ ఏడు?
పట్టుకో, పట్టుకోండి.
కూర్చోమ్మా.
ఇది ఆ పొజిషన్ ఇది కేర దూరం కదా.
ఇట్లా అందించు, ఇట్లా అందించు, అందించు, అందించు.
అలా కొట్టాను, అలా కొట్టాను.
నెత్తి నెత్తిన
సార్, అలా కొట్టారు కదా సార్. కొట్టాక వెంటనే ఈయన కొట్టాకండి సార్. ఇలా కొట్టినాక ఇలా ఈయన వైపు ఇలా చూడండి సార్. జస్ట్ ఇలా కొట్టి ఇలా తిరగండి సార్. తిరిగి ఆ తర్వాత పొట్టలో కొట్టండి.
హీరో లాగా నేను కొట్టి సార్ తల మీద వద్దా?
వెంటనే కొట్టడం వల్ల
సార్ ఒక్కోడు ఒక్కో దూషిస్తాను.
అన్ని అన్ని
చెప్పింది కరెక్ట్. బాగా దరిద్రం అంటే అంతే కదా.
సార్ హీరో లాగా.
దరిద్రం అంటే అన్ని తిట్లు సార్.
మాసం అందరూ బాగుండాలని కోరుకోవాలి.
సార్, ఇక్కడ వాళ్ళు అంచులు ఉన్నారు సార్, మీరు ముందు.
సరే, ఎవరు ఫోన్ చేశారు మాకు బ్యాగ్ కోసం
మీరు అంతే సార్. రెడీ సార్. సార్ మీరు కొంచెం ముందుకు వెళ్ళచ్చు సార్. వద్దు, వదిలేయండి సార్, కర్ర తగిలింది.
దూరం పో, దూరం.
Sir ready sir.
ఆయన అడుగుతాడా? మీ దోస్తా కామంటే.
Sir ready sir, rolling కొట్టండి సార్.
అన్నయ్య, ఒక దెబ్బకే కూలిపోయావు, నువ్వేంటరా నువ్వు పెద్ద తోపు కాదు.
దద్దమ్మలారా, చూస్తారా? ఏంటి?
చూడండి అన్నారు అంతే మిమ్మల్ని.
దెబ్బ తగలని సార్ ఆడ.
సార్ అక్కడ తగలాలి సార్.
ఒళ్ళని తగలాలి.
ఆడ
ఇరగాల?
ఇది మీరు అట్ట మామూలు కొట్టండి, ఇరిగిపోతారు. ఒళ్ళని ఇరిగిపోతారు.